హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి vegetable rice అండి. ఇది బాస్మతి రైస్తో కాకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా వాడు వాడుకునే రైస్తోనే ఈ vegetable rice prepare చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి, అలాగే ఒక స్పూను నూనె తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, అలాగే రెండు లవంగాలు, ఒక యాలుక్కాయి వేసుకున్నాను. అలాగే కొద్దిగా షాజీరా వేసుకొని అర నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటా, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, అలాగే చిన్న పొటాటోని కూడా కట్ చేసి వేసానండి. కొన్ని బీన్స్ కూడా వేసాను. మీకు కావాలంటే ఇంకేమైనా వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కూరగాయ ముక్కలకు సరిపడా హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. తర్వాత ఎసురు పోసాక మనం ఉప్పు చూసుకొని వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. దీన్ని అంతటిని రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ కారం, ఇందులోకి ఒక కప్పు రైస్ తీసుకున్నానండి నేను. అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీరు వడకట్టి బియ్యం వరకు ఈ ఎసర్లో వేయండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసి ఒక్కసారి ఉప్పు చూసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని కుక్కర్కి నాలుగు విజిల్స్ రానివ్వండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కుక్కర్కి పూర్తిగా ఆవిరిపోయే వరకు వెయిట్ చేసి కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. vegetable rice చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే పొడి పొడిలాడుతూ ఉంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది లంచ్ బాక్స్లోకి మంచి రెసిపీ. దీనికి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. జస్ట్ రైతాతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.